Hi hello welcome to our channel Vani Garden and Kitchen. ఇదిగోండి, ఎండ ఎక్కువైపోయి మాకు చాలా భయంకరమైన ఎండ కాస్తుందండి. అది చెప్పలేనంత దారుణంగా ఉంది. అయితే ఆ ఎండకి ఇదిగోండి మొక్కలన్నీ, ఈ పాదులన్నీ ఇలా అయిపోయాయి. ఇది షేడ్ నెట్ వేస్తే బాగుండేది. షేడ్ నెట్ అనేది లేక మరి ఇలా తయారైంది. మరి పాదు చూసారా ఎలా ఉందో దారుణంగా. మొత్తం పాదులన్నీ పోయాయి, మొక్కలన్నీ ఖరాబ్ అయిపోయి. నిన్న ఏమైందంటే రాత్రి అండి 1:30కి చాలా పెద్ద గాలివాన. అది నిజంగా చాలా భయం వేసింది. మేము ఉంటున్న క్వార్టర్స్ కదిలినట్టు అయింది, అంత దారుణంగా ఉంది. చాలా గట్టిగా కొట్టింది గాలి. నెక్స్ట్ అలా వర్షం కూడా చాలా గట్టిగా పడింది. చూసారండి అక్కడ అవన్నీ ఎలా పడిపోయాయో, అవన్నీ కూడా చాలా దారుణం. ఇవన్నీ పడిపోయాయండి. ఇవన్నీ ఎలా ఎగిరిపోయాయో మొత్తం అన్నీ ఎక్కడికెక్కడ ఎగిరిపోయి. ఇగో చూసారు ఇవన్నీ ఎలా పడిపోయాయో. ఇప్పుడు వచ్చి నేను ఆల్రెడీ రెండు ఎత్తి అనుకుని అయినా కొన్ని తీయలే, ఎత్తలే. చూసారు ఎలా పడిపోయాం, అవన్నీ ఎలా పడిపోయాం దారుణంగా. ఇంకోండి అది చాలా గట్టిగా వేసిందండి గాలి అయితే. ఇవ్వండి కొన్ని హార్వెస్టింగ్ ఉన్నాయి, ఆనపకాయలు అవన్నీ ఉన్నాయి, కోసుకుందాం. తోటకూర, టమాటాలు ఇవన్నీ ఉన్నాయండి. కొంచెం హార్వెస్టింగ్ చేద్దాం. ఎలా పడిపోయి చూసారా ఎలా వంగిపోయి చూసారండి. ఇవి చేలుగట్ల మీద పంట చేలు వంగిపోయినట్టు వంగిపోయేవి. ఇదిగోండి తోటకూర ఉంది, తోటకూర హార్వెస్టింగ్ చేద్దాం. ఎక్కువగానే ఉంది. ఈ క్యారెట్ వచ్చిందో లేదో చూడాలి, ఎలా ఉందో ఏమిటో ఒక్కటైనా తీసి చూద్దాం. అమ్మో చిన్నదే వచ్చింది, ఇంకా ఊరాలండి. చూసారా ఎంత చిన్నది వచ్చిందో, ఊరాలి.
అవ్వాలండి, అవ్వలేదు ఇంకా. ఏదైనా ఇప్పుడు ముల్లంగి వచ్చినట్టుగా క్యారెట్ అంత త్వరగా రాదు. టమాటా మట్టికి ఎందుకోనండి ఇలా చిన్నవి అయిపోతున్నాయి. సీజను అదే తగ్గే కొలిది చూసారా ఎలా వచ్చాయో. చెర్రీ టమాటా టైప్ ఆ టైప్ లాగా వచ్చేస్తుంది మొత్తం మీద. అలాగే ఉన్నాయి, చెర్రీ టమాటా అలాగే ఉన్నాయి. నేనైతే శ్రద్ధ అయితే చూపించట్లేదండి. మరి ఎండలకి మేను జడిసి నేను అస్సలు చూసారా, ఇదిగోండి హార్వెస్టింగ్ చేసుకుంది. ఇవన్నీ చూసారండి ఎలా వచ్చాయో, చెర్రీ టమాటా లాగా అన్నీ అలాగే ఉన్నాయండి. ఈ టమాటా మరి చిన్నవి ఎందుకు వస్తున్నాయో, అప్పుడు పెద్దవి వచ్చి ఇప్పుడు చిన్నవి వస్తున్నాయి. చెర్రీ టమాటా లాగా ఎందుకు వస్తున్నాయో కామెంట్ పెట్టండి మీకైనా తెలిస్తే. నాకైతే అర్థం కావట్లే. టమాటా చూసారా ఎలా వచ్చిందో, ఎందుకు అలా వచ్చిందో తెలియట్లేదు కానీ ఇదిగోండి సైజ్ అయితే తగ్గిపోయి బాగా. అన్నీ అలాగే ఉన్నాయి మొత్తం టమాటాలు. నీవే లేకపోతే నేను జీవించలేను. ఇప్పుడు ఎండ మబ్బులా ఉందనేసి నేను హార్వెస్టింగ్ అని వచ్చానండి భయమేసి, ఎందుకంటే మళ్ళీ మబ్బేస్తుంది ఏం పోతాయో అనేసి. ఇవన్నీ చూసారా అన్నీ అలాగే వస్తున్నాయండి మొత్తం టమాటాలు. చూసారా ఎలా ఉన్నాయో, అన్నీ అలాగే. సైజ్ అయితే పెరగట్లేదు, మరి ఏంటో తెలియట్లేదు. చూసారా చెర్రీ టమాటాలు అన్నీ ఒకటే. కింద మట్టికి ఉన్నాయంట కొంచెం పర్లేదు సైజు. ఇక్కడే మేడ మీదే సైజు తగ్గింది. ఇదండి మా మేడ వైఖరిని అలా తయారైంది. వాతావరణం చాలా గట్టిగా కొట్టింది. ఆనపకాయ ఉంది, ఒక ఆనపకాయ కింద పైన మేడ మీద ఆనపకాయ ఉంది. హార్వెస్టింగ్ చేద్దాం. చూసారండి మొక్కలు అయితే చాలా డల్ అయిపోయింది. ఎందుకు ఇప్పుడు నేను మబ్బుగా ఉంది కదా అని వచ్చానా, చూసారా ఎండ ఎలా వచ్చిందో మళ్ళీని, ఏటో అర్థం కావట్లేదు. అప్పటికే ఎండ, అప్పటికే మబ్బు వస్తుంది.
చూసారా ఆనపకాయ. తోటకూర చూసారండి ఎంత ఉందో, తెంపేసుకున్నాం, హార్వెస్టింగ్ చేసి వస్తాను. ఇదిగోండి బాగుంటుందండి తోటకూర అయితే. చిన్నది కొంచెం ఎందుకో ఇవన్నీ వేసే విత్తనాలు. ఆకుకూరలు మట్టి బాగానే వస్తున్నాయి చూసారా. వీడియోస్ అయితే చాలా ఉన్నాయండి, తీసి పెట్టడం నాకు రాక. అవతల పాప వైజాగ్లో ఉంది, దానివల్ల హార్వెస్టింగ్ చేయడం అయితే చేసేస్తున్నా, పెట్టడం రావట్లేదు నాకు. అది నేర్చుకోవాలి. చూసారా ఎంత బుషిగా ఉందో తోటకూర, బాగుంది కదా. చూసారండి చాలా ఎక్కువగా ఉందండి. నాకు మొన్న నేను హార్వెస్టింగ్ చేసింది అయితే ఫ్రై చేసుకున్నాను, మా వారు చాలా బాగుందన్నారు, చాలా టేస్ట్గా ఉంటుంది. మేము తిన్నాం కానీ మా అబ్బాయి దూరంగా ఉండడం వల్ల కాయగూరలు ఏం తింటలేదు. ఇది వచ్చేసింది, బాగున్నాయి. ములంకాయలు కూడా నేను ఉదయం హార్వెస్టింగ్ చేసామండి. ఒక ఆయన వస్తే కొమ్మలు కోసుకోవడానికి వచ్చారు, ఆయనతో కోయించాను. ఎందుకంటే పైకల్లా ఉన్నాయి, కోసేస్తున్నారండి ములంకాయలు, మాకు ఉండనివ్వట్లేదు. వస్తున్నాయి కానీ ఎలా వస్తున్నాయి. ఆకుకూరలు మంచిది కంటికి, కానీ పిల్లలే తినరండి బాబు. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది పాలకూర ఉంది, కానీ ఇప్పుడు ఆలోచిస్తున్నా కొయ్యాలా మానాలా అనేసి.
ఇదిగోండి, కొంచెం పాలకూర ఉంది, హార్వెస్టింగ్ చేసేస్తున్నానండి. అది కూడా చుక్కకూర అయితే మరి ఇంకా అది పాడైపోయింది. చూసారా? ఇదిగోండి, దొండకాయలు ఉన్నాయి, కొంచెం అక్కడ అక్కడ ఉన్నాయి, కొయ్యలేదు, మధ్యకాలంలో తీయలేదు. పాదు కూడా సీడ పట్టినట్టు అయిపోయింది. చూసారా ఎలా ఉందో? పాదు అసలు బాగాలేదండి, భయంకరంగా ఉంది. ఇదిగోండి, అసలు బాగాలే. తీసేస్తాను మొత్తం, ఇది ప్రూనింగ్ చేసేస్తే పాదు బాగుంటుంది. ఎప్పుడైనా ప్రూనింగ్ చేయాలండి. ఎండకు తడిసి మేడ ఎక్కలేకపోతున్నాం, ఏదో నీళ్ళు పోయడానికి ఎక్కుతున్నాను. అయినా గోల ఉండకూడదండి, విపరీతమైన గోల. బాగా కాయగూరలు పెంచేస్తుంది బాగా, ఇంకా బయట కొనుక్కోక్కర్లేదు, అన్నీ ఇంక వీళ్ళే తినేస్తున్నారు, బాగా పండించేస్తుంది. ఇవి గోల. అవసరమైతే వాళ్ళు పండించుకుని తినాలి. ఎందుకో మరి అలాగా ఇన్ని పాదులు ఇక్కడ వేస్తారు అక్కడ వేస్తారు అనేసి. ఆ మొత్తం ఆ పాదులు చూసారు ఎలా ఎండిపోయా. ఎక్కువ రోజులు రావాలి, అలాంటిది వెంటనే పాదులు అయితే పోయాయండి. భయంకరంగా పాడైపోయి ఉన్నాయి అన్నీ కూడా, సేడ పట్టినట్టు అయిపోయాయి. గోల గోల. అదండి ఇంట్రెస్ట్. ఇలాగుంటే ఏంటండి ఇంట్రెస్ట్ పోతుంది. మనం ఓన్గా, నాకు అనిపిస్తుంది ఓన్గా ఉండి మనకి ఉంటేనే పండించుకోవాలి తప్ప, అప్పుడు ఎంతైనా శ్రద్ధ చూపించగలుగుతాం మనకు. అది కూడా యూట్యూబ్ ద్వారా అయినా కొంచెం సపోర్ట్ అనేది వస్తే ఇంట్రెస్ట్ కూడా పెరుగుద్దా, పెంచాలి, వీళ్ళు లైక్ చేస్తున్నారు, వీళ్ళు బాగా ఇంట్రెస్ట్ పెడుతున్నారు అనేసి ఒక ఇది అనిపిస్తుంది. యూట్యూబ్లో కూడా మనకి ఎవరు సపోర్ట్ లేదు. మరి పోనీ ఏమన్నా ఒకవేళ తేడా ఉంటే ఏదైనా చెప్పడం కామెంట్ ద్వారా, అది కూడా తెలియపరచట్లేదు. మరి ఏంటో అర్థం కావట్లే. అదే అండి, నడిసేయండి, కిందకి వెళ్దాం.